అందరికీ నమస్కారం. ఆ మహానుభావుడు శ్రీ నందమూరి తారక రామారావు గారు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఆంధ్ర రాష్ట్రమే కాదు ప్రపంచమంతా కూడా కీర్తించగలిగిన ఒక గొప్ప మహనీయుడిని కోల్పోయి 29 సంవత్సరాలు అయింది. ఆయనను ఈ పార్టీని స్థాపించి ఎందరికో రాజకీయంగా కూడా, అంటే అప్పటిదాకా ఇన్ని కులాలు ఉన్నాయి, ఇంతమంది రాజకీయాల్లోకి రావచ్చు, ప్లస్ మహిళలు ముఖ్యంగా వారికి ఆస్తి కల్పించడంలో కానీ, ఆస్తి హక్కే కాదు అన్నిట్లో కూడా వాళ్ళు ముందంజలో ఉండే విధంగా ఆనాడు ఆయన తీసుకున్న ఎన్నో ముఖ్యమంత్రిగా నిర్ణయాలు ఈరోజు మహిళలు మీరు చూస్తున్నారు పోటీ పడి మగవాళ్లకు సమానంగా రాజకీయాల్లో అన్నిట్లో కూడా మేము ఉన్నాము అంటూ ఇటువంటి ఒక స్ఫూర్తిని నింపిన మహానాయకుడు శ్రీ నందమూరి తారక రామారావు గారు. వారు ఎక్కడ ఉన్నా కూడా ఈ రాష్ట్ర ప్రజల్ని, తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని ఆశీర్వదిస్తారని తెలియజేసుకుంటూ, ఇటువంటి నాయకుడిని కోల్పోయి మనం చాలా అంటే ఇంకా చెప్పేకి మాటలు లేవు. కానీ మొన్ననే 100వ శత దినోత్సవ వేడుకలన్నీ కూడా బ్రహ్మాండంగా ఒక ఇండియాలోనే కాదు విదేశాల్లో కూడా పెద్ద ఎత్తున జరిగింది. అదంతా ప్రజలు చూశారు. కాబట్టి అటువంటి మహనీయుడు ఆ పార్టీలో మా నారా చంద్రబాబు నాయుడు గారు మాకు అవకాశాన్ని కల్పించి ఈ సేవ చేసుకునే అవకాశం ఇచ్చినందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you.
యాక్చువల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికైతే చరిత్రలో ఇది ఒక దుర్దినం ఆయన చనిపోవడం అనేది. కానీ తెలుగు రాష్ట్రంలో తెలుగు తేజాన్ని ప్రపంచానికంతా చాటి చెప్పిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. అలాగే బడుగు బలహీన వర్గాలకి రాజకీయ ఉన్నత స్థానాన్ని కల్పించిన వ్యక్తి. వార్డు మెంబర్ కూడా నిలబడే స్థాయి లేని రోజుల్లో ఆయన ఎమ్మెల్యేలుగా చాలామంది ఈ రోజున్న రాష్ట్రంలో ఉన్న బీసీ నాయకులందరూ కూడా ఆయన తరపున ఆయన తయారు చేసిన నాయకులే ఈరోజు కూడా బీసీలు అందరూ ఉండేది కూడా. ఒకప్పుడు ఆయన పార్టీ పెట్టినప్పుడు ఆయన అడిగితే మీ బయలా ఏంది, మీ ఇదేందని అడిగితే ఓన్లీ అంబేద్కర్, జ్యోతిరావు పూలే ఆశయాలే మా యొక్క అజెండా అని చెప్పిన ఏకైక దీశాలి. ఎందుకంటే అగ్రవర్ణాలే పాలిస్తున్న రోజులవి. ఆ వర్గాలకు వ్యతిరేకంగా వస్తూ కూడా జ్యోతిరావు పూలే, అంబేద్కర్ ఆశయాలే మా అజెండా అని చెప్పిన ధీశాలి నందమూరి తారక రామారావు గారు. ఆయన అడుగుజాడల్లో ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే లోకేష్ గారు కూడా బలహీన వర్గాల్ని ముందుకు తోస్తూ ముందుకు తెచ్చుకుంటూ అధికారానికి బలహీన వర్గాలను దగ్గరగా చేరుస్తూ ఒక మార్పు కోసం ఓ 10-25 ఏళ్ళలో కూడా బీసీలు అందరూ కూడా సమాజంలో గొప్ప స్థానంలో ఉండేట్టుగా ఈ తెలుగుదేశం పార్టీ పాటుపడుతూ ఉంది. అందరికీ మనం అందరూ కూడా బీసీలు అందరం కూడా రుణపడి ఉండాలని తెలియజేస్తూ జై హింద్, జై చంద్రబాబు, జై నారా లోకేష్.
NTR 29వ వర్ధంతి సందర్భంగా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మేము ఆయన్ని స్మృతించుకుంటూ ఈరోజు కార్యకర్తలకు అందరికీ కూడా ఒకటే చెప్పదలుచుకున్నా. 1982వ సంవత్సరంలో పార్టీ ఏర్పాటు చేసినప్పుడు 1 రూపాయి సభ్యత్వంతో ఏర్పాటు చేసి న్యూ ఎమ్మెల్యే క్వార్టర్స్లో చేస్తే అందరూ కూడా ఈయన సినిమా యాక్టరు ఏం చేస్తాడు అని మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. అయితే దాన్ని ఆయన ఏదైతే అనుకున్నాడో ఆ లక్ష్యాన్ని సాధించిన వ్యక్తి ఎన్టీఆర్ గారు. అదేవిధంగా 95లో మళ్ళీ మరి మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడం, మరి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు కూడా ఎన్టీ రామారావు గారు పెట్టిన ఆశయాలని ఆయన మొట్టమొదటిగా కూడా ప్రతి పేదోడికి కూడు గూడ గుడ్డ ఇవ్వాలనే ఉద్దేశంతో కూడా ఆ రోజు స్థాపించడం కూడా జరిగింది. ప్రపంచంలో ఎక్కడా కూడా తెలుగోడు అంటే తెలియదు, మద్రాసి అనేవాళ్ళు. అలాంటి పరిస్థితుల్లో మరి ఢిల్లీలో మద్రాసీలను పిలువబడే దాంట్లో ఆయన బాధపడి మన తెలుగు వాళ్ళు ఒకరు ఉండారనే దాన్ని నిరూపించిన వ్యక్తి, తెలుగు వాళ్లకు కీర్తిని గడించిన వ్యక్తి మరి ఎన్టీ రామారావు గారు. అంతేకాదు, సినిమాలో తన 60 ఏండ్ల జీవితంలో ఏమేమి చేశాడో శ్రీకృష్ణుడుగా, మరి మహావిష్ణువుగా, అర్జునుడుగా, దుర్యోధనుడుగా అన్ని పాత్రల్లో కూడా వాళ్ళు ఎట్టుంటారో ఎవరికీ తెలియదు. అయితే ఆ వేషధారణలో ప్రతి ఒక్కరూ ఎన్టీఆర్నే ఊహించుకొని మరి కలలు కన్న సందర్భాలు ఎన్నో ఉన్నాయి. మరి అలాంటి వ్యక్తి చనిపోయి 29 సంవత్సరాలు అయితే పార్టీలో మాత్రం ఎవ్వరూ కూడా ఆయన మర్చిపోకుండా ఆయన ఆశయాలను సాధించేదానికి ప్రతి ఒక్క కార్యకర్త కృషి చేస్తూ ఉన్నారు. అందులో ఈరోజు 25, 26, 24, 25 సంవత్సరానికి గాను మెంబర్షిప్ చేస్తే 1,06,00,000 మంది చేరారంటే అది చంద్రబాబు ఎన్టీఆర్ ఘనత. మరి ఏ టైంలో పార్టీ స్థాపించినాడో కానీ మరి ఆ రోజు మరి ఆ అమృత గడియల్ని ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా కలలు కంటున్నారని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ వారి ఆత్మకి శాంతి చేకూరాలని కూడా కోరుకుంటున్నా. Thank you.
Nandamuri Taraka Ramarao గారి 29వ వర్ధంతి సందర్భంగా చిత్తూరు పార్టీ ఆఫీసులో ఆయన ఘనంగా నివాళులు అర్పిస్తూ, అలాంటి మహానుభావుడు స్థాపించిన తెలుగుదేశం పార్టీలో మేమందరం కూడా ఒక కార్యకర్తలైన దానికి ఆయనకి ఎప్పుడూ జీవితకాలం రుణపడి ఉంటాము. ఆయన సినీ రంగంలోనే కాదు, రాజకీయాల్లో కూడా ఎనలేని ముద్ర వేశారు. తెలుగు ప్రజల యొక్క ఆత్మగౌరవాన్ని నిలబెట్టడం కోసం ఈ పార్టీని స్థాపించి ప్రతి ఒక్క పేదవాడికి తెలుగుదేశం పార్టీ అండ ఉంటుంది అని ఆ రోజు ఆయన స్థాపించినప్పుడు చెప్పిందే. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, లోకేష్ బాబు గారు కానివ్వండి, ఈ పార్టీని మరింత ముందుకు తీసుకెళ్తూ ఆయన యొక్క ఆశయాల్ని నెరవేరుస్తూ బడుగు బలహీన వర్గాలకి ముందంజలో ఉంటూ, ముఖ్యంగా కూడా ఈరోజు మహిళలకి యూనివర్సిటీ కానివ్వండి, అలాగే ఆస్తి హక్కు కానివ్వండి, మహిళలు ఈరోజు రాజకీయాల్లో కూడా మేము ఇంతగా ఉన్నామంటే అది కేవలం ఆయన మహిళల మీద గౌరవంతో ఆ రోజు కల్పించిన అదే అనేసి మేము గర్వంగా చెప్పుకోగలము. కాబట్టి ఇలాంటి మహానుభావులు ఆయన భౌతికంగా లేకపోవచ్చు, కానీ సూర్యుడు ఉన్నంతకాలం ఇలాంటి వాళ్ళని ఎప్పుడు గుర్తుపెట్టుకుంటారని, ముఖ్యంగా అందరూ కూడా ఆయనని ఆశయంగా తీసుకొని తెలుగుదేశం పార్టీని మరింతగా ముందుకు తీసుకెళ్తామని కూడా మేము తెలియజేస్తున్నాం. Thank you అండి. జై.